వెనకట అడవి మార్గంలో ఒక ఊళ్ళకెళ్ళి ఇంకో ఊరికి పోయే తొవ్వల దొంగల ముఠా దాడి చేసి ఉన్న సొమ్మంతా దోసుకునేటోళ్ళట. అది కూడా సింహ చీకట్ల పోయేటోళ్ళనే కాపు కాసి దోసుకపోదురట. కానీ ఇప్పుడు దోసుకునే తరీకంతా మారింది. చీకట్లతోటి పని లేదు, అడవుల పొంటి పోయే అక్కరే అంతకన్నా లేదు. గట్ల తెగిడుస్తున్నారు దొంగలు.
పంజాబ్ రాష్ట్రం లుధియానా సిటీలో ఉన్న ఓల్డ్ మాధవపురి ఏరియా ఇది. టైం మబ్బులు ఐదున్నర అవుతున్నట్టుంది. పెద్ద మనిషి పొద్దు పొద్దుగాలనే పాలు విండుదామని బాయికాడికి పోతున్నట్టుండు బండి మీద. ఇంతలోనే వెనకంగా ఇంకో బండి మీద వచ్చిన ఈ ముగ్గురు బద్మాషిగాళ్ళు ఏం చేసిరో చూడు. ఒకని చేతిలో తల్వారు, ఇంకోని చేతిలో వేట కత్తి ఉన్నట్టుంది. ఏ కాకా కాజారియో చలో నిక్లో అని బెదిరించి జేబులన్నీ పునుక్కుంటా దేవులాడిర్రు. ఎక్కువ తక్కువ పైసలేం పెట్టుకరా అన్నట్టుండు. దొరికిన కాడికి తీసుకొని తూరున పోయిర్రు బండెక్కి. ఏం అనేటట్టు లేదు, ఏం చేయొచ్చేటట్టు కూడా లేదు వాళ్ళను. ఏమన్నా అంటే ఆడికాడనే నరికి చంపినా చంపుతారని గమ్మున ఉన్న కాడికి తీసుకునేదాకా అట్టనే నిలబడ్డాడు బొమ్మ లెక్క కాకా పాపం. ఎన్ని పైసలు గుంజుకున్నారో కానీ ఆడిది అర్ధరాత్రి నిర్భయంగా తిరిగినప్పుడే దేశానికి స్వతంత్రం వచ్చినట్టు అని అప్పట్లో గాంధీ తాత అన్నాడు. కానీ ఇప్పుడు అదే గాంధీ తాత బతికుంటే మాత్రం ఆడోళ్ళు మొగోళ్ళు ఎవ్వలైనా ఏ టైం అయినా ఒంటరిగా నిర్భయంగా రోడ్ల మీద తిరిగినప్పుడే దేశానికి నిజమైన స్వతంత్రం వచ్చినట్టు అని అంటుండే కావచ్చు. ఆగో అట్ట తయారయ్యారు మరి బజ్జాతిగాళ్ళు. చూడబోతే డ్రగ్స్ బ్యాచే అనిపిస్తుంది. పైసల కోసం ఎంతకైనా తెగిడిస్తున్నారు మత్తుకు బానిసైనోళ్ళు.